హాయ్ అండి అందరికీ, అందరు ఎట్లురు బాగుర్రా? మేమైతే మస్తున్నాం. ఇదైతే మంగళవారం బ్లాగ్ అనమాట. అప్పుడైతే త్రీ డేస్ అయితే ఫుల్ వర్షాలు అయితే పడినుండే. మార్నింగ్ నైట్ అంతా పడుతూనే ఉంది అసలు వర్షము, ఇప్పటికీ పడుతూనే ఉంది. టైం అయితే సిక్స్ థర్టీ అయిపోయింది. వాళ్ళకైతే టిఫిన్ చేసేసి తినిపించిన తర్వాత నేను మేము ఫ్రెష్ అయ్యి నేను పుట్టి గుడికి పోదామంటానని చెప్పి అనుకున్నాము. పని అయితే మొత్తం అయిపోయింది. మార్నింగే బట్టలు వేసేసిన వాషింగ్ మిషన్లో. ఇక బయట కొంచెం ఊకి తుడుచుకొని ముగ్గు పెట్టుకుంటే అయిపోతుంది. పొట్టిదైతే ఇంకా లేవలేదు. నా పని అయితే నేను కంప్లీట్ చేసుకొని నేను ఫ్రెష్ అయ్యి పూజ పెట్టుకొని ఆమె తీసుకొని టెంపుల్కి అయితే పోవాలి. ఈరోజు టెంపుల్ అయితే మంచిగా అనిపించింది. నేను ప్రతి మంగళవారం శుక్రవారం అయితే టెంపుల్కి అయితే పోతా, మస్తు అనిపిస్తుంది. కిచెన్ అయితే కొంచెం మెస్సీగా ఉంటుంది. నేను వంట చేసినంతసేపు అయినా నేను తొందరగా తొందరగా చేస్తున్నా కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఇటు సైడ్ అయితే ఉప్మా అయితే వేస్తున్నా. ఇంకా కొంచెం రైస్ ఉండే, ఇదే కొంచెం తాలింపు తీసుకొని నిమ్మకాయ వేసి పులిహోర అయితే వేసిన. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకో సైడ్ పులిహోర కూడా వేసేసిన. టేస్ట్ అయితే మస్తు కుదిరినుండే. నేను ఈరోజు మంగళవారం కాబట్టి నేనైతే తినలేదు. ఆఫ్టర్నూన్ తినొచ్చంట, ఓన్లీ ఒక్క పూటనే అన్నం. ఆఫ్టర్నూన్ అయితే కొంచెం పులిహోర తిన్నాం. బాలు కొంచెం వేసిన తర్వాత నైట్ అన్నం అది మిగిలింది. కాకపోతే కొంచెం తాలింపు వేసుకున్నా. ఒక సైడ్ చాయ్ పెట్టిన, ఒక సైడ్ పాలు పెట్టేసిన. గిన్నెలు అయితే కడుక్కోవాలి, ఈరోజు కొన్ని ఉన్నాయి. పొట్టి అయితే లేచింది, టీవీ చూస్తుంది అనమాట ఆమె బిజీ బిజీగా. గిన్నెలు అయితే మొత్తం ఇక కడిగేసుకున్నా. ఇక పని అయితే ఏం లేదు. ఇక వాళ్ళైతే టిఫిన్ తినేసిర్రు. ఇక నేను ఆఫ్టర్నూన్ తింటే సరిపోతుంది. అత్తమ్మ కూడా అయితే ఇప్పుడే టిఫిన్ చేసింది, చాయ్ ఒక్కటి తాగాలి. ఇక బయట గాలి అయితే ఫుల్ గాలి వస్తుంది. ఆ గాలికి ఆ బయట ఉన్న చెత్త అంత వస్తుంది. బొంతలు ఉండే రెండు బొంతలు అయితే ఉతికేసినాము, రెండు మూడు బొంతలు పైన వేసినాము కొన్ని. ఇక మిగతావేమో ఇక్కడ వేసినాం పైన ప్లేస్ లేకపోతే. బట్టలు కూడా అన్నీ అయితే ఆరేసుకున్నాం. బయట ఇదంతా క్లీన్ చేసుకున్నాను నేను, వాటర్ పోసి కడుక్కుంటా. డైలీ ఏం కడుక్కోను, ఇప్పుడు టూ త్రీ డేస్కి ఒకసారి అయితే కడుక్కుంటా ఖచ్చితంగా. ఇక్కడైతే ఆకు మళ్ళీ మళ్ళీ పడుతుంది, ఎంతో ఊకిన కొద్దీ పడుతూనే ఉంది. అంటే వాడిపోయిన ఆకు కాబట్టి అదైతే నైస్ ఈవినింగ్ అయితే క్లీన్ చేసేసినాము, అంతా కట్టేసినాము దారం పెట్టి. ఇక్కడైతే చెట్లకు వాటర్ పోసినాము, వాటర్ పోస్తే అంతా పోతుంది. ముగ్గు అయితే నేను ప్రతిరోజు వేస్తా ఖచ్చితంగా. డిజైన్స్ అంత మర్చిపోయినట్టు అయింది, అందుకే ఎప్పటికి ఇదే వేసినట్టు అనిపిస్తుంది నాకైతే. ప్ర ఎప్పుడు వేసినా వేయకపోయినా ఈ ముగ్గు అయితే ఖచ్చితంగా వేస్తా. కిచెన్ అంత పని అయితే అయిపోయింది కాబట్టి ప్రశాంతంగా పడుకోవచ్చు అని అనుకునే లోపు మా పొట్టి లేచి ఏడుస్తుంది.
అయినా పని అయితే అయిపోయింది, ఏం టెన్షన్ లేదు. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు అరే వంట చేయాలన్న టెన్షన్ అయితే ఇప్పటి వరకు. టైం అయితే నైన్ థర్టీ అవుతుంది. ఇక పొట్టిదాన్ని తీసుకొని అయితే టెంపుల్కి పోవాలి. అసలుకి పూజ చేయనిస్తుందో చేయనియదో, అత్తమ్మ డ్యూటీకి అయితే పోతుంది. ఆమె అయితే బిజీగా టీవీ చూస్తుంది. ఇక బామ్మ వచ్చి కొద్దిసేపు ఆడిపిస్తుంది. పాపం ఆమె ఎవ్వరు లేకపోతే ఆమె ఖచ్చితంగా పొట్టిదాన్ని ఎత్తుకుంటుంది. ఆమెకు పొట్టిదంటే మస్తు ఇష్టము. నేనైతే ఫ్రెష్ అయ్యి పూజ పెట్టుకున్నా. పువ్వులు అయితే లేవు దేవుని దేవుని దగ్గర, ఇక తీసుకొచ్చి పెడదామని చెప్పేసి కిందికి పోదాం అనుకున్నా. ఏ పొట్టిది ఆడుకుంటుంది కదా అని చెప్పి అనుకున్నా. అంటే నటిస్తుంది మా ఆడుకుంటున్నట్టు, అంటే మనుషులు ఉన్నట్టు నటిస్తుంది అనమాట. ఇక అట్లా అని చెప్పి నేను పూజ పెట్టుకుంటున్నా, ప్రశాంతంగానే పెట్టుకుంటున్నా. పువ్వులు లేవు, కిందికి పోయి తీసుకొద్దామని చెప్పేసి అనుకున్నా. ఇక ఏడుస్తూనే ఉంది. ఇక పోను పట అని చెప్పేసి నేను తీసుకొని పోయినా కిందికి. ఈ చెప్పులు అయితే మొన్న డిమార్ట్కి పోయినప్పుడు అయితే తీసుకున్నాము, నాకు నచ్చినాయి. అమ్మ అయితే ఏం తెలియనట్టు అమాయకురాలాగా చూస్తుంది మా పొట్టిది అయితే. కిందికి అయితే పోయి పువ్వులు తీసుకొని రావాలి. ఎప్పుడైనా సరే పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా పువ్వులు పెట్టాలన్నమాట. ఉన్నా లేకున్నా ఏవో ఒక రెండు పువ్వులు పెడితే అదొక సాటిస్ఫాక్షను. అందుకే కింద ఎట్లా ఫ్రెష్గానే ఉంటుంది అని చెప్పేసి నేనైతే పువ్వులు తీసుకొచ్చి పువ్వులు అయితే పెడతా. మా పొట్టిదైతే లిఫ్ట్లో పోతే అసలు షాక్గా చూస్తుంది అసలుకి కిందికి మినికి, అరే ఎక్కడ పోతున్నాం అని అనుకుంటుందో మరి ఏందో కానీ. పువ్వులు తీసుకొచ్చి పూజ పెట్టి పొట్టిదాన్ని రెడీ చేసి టెంపుల్కి తీసుకుపోవడం ఒక్కటే ఉంది. టెంపుల్కి తీసుకెళ్ళిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాం కదా అంటే, ఈరోజు ఫాస్టింగ్ అనమాట. నేను ప్రతి మంగళవారం ఉంటున్నా, ఎల్లమ్మ తల్లి మా ఇంటి దేవత కాబట్టి. ఇక పువ్వులు తీసుకొని ఇంట్లోకి పోయి మంచిగా పూజ పెట్టుకుందామని చెప్పేసి ఆమె ఆడుకుంటుంది కదా అని కింద వేసి నేను పూజ పెట్టుకుంటే ఎట్లా అల్లరి చేస్తుందో చూడండి. ఆమె ఆడుకుంటుంటే కూడా పక్కకు మేము ఉండాలంట, ఎవరో ఒకరు ఉంటే ఆమె అయితే అట్లయితే ఆడుకుంటుంది ఆమె, లేకపోతే ఆడుకోదు. ఇక్కడ పువ్వులు పెట్టినాక కొంచెం దేవుని దగ్గర కాడొచ్చింది. ఇక్కడైతే కర్పూరం అయితే వెలిగిస్తున్నా. ఆమెను ఎత్తుకున్నా కాబట్టి ఆమె ఒక్క చేతితోటి గంట కొట్టనీకే నాకు ఏడలేదు. ఇంకా ఆడికి ఆమె చేతికిచ్చి గంట కొట్టుకుంటేనే హారతి అయితే వెలిగించిన. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక పొట్టిదానికి స్నానం చేపించి ఫ్రెష్ అయ్యి గుడికి అయితే పోవాలి. ఇంకా మా పొట్టిది టెంపుల్స్కి పోయేటప్పుడు ట్రెడిషనల్గా రెడీ అవుతుంది. లక్ష్మీదేవి కడువ అయితే మస్తు అనిపిస్తుంది. ఎంత క్యూట్గా ఉంది చూడండి పొట్టిది అయితే అసలు. చిన్న స్మైల్ ఇస్తుంది, పడిపోవాలి ఎవరైనా సరే ఆమె స్మైల్కి.
మేమైతే టెంపుల్కి పోతున్నాం. ప్రతి మంగళవారం ఫ్రైడే అయితే వీలైన వీలు కాకపోతేనే పోము, ఖచ్చితంగా అయితే మేమైతే టెంపుల్కి పోతాము. ఇక్కడ అయ్యగారు పొట్టిదాన్ని అమ్మవారి కాళ్ళ దగ్గరకి పండబెడతా అని చెప్పేసి ఆయననే తీసుకొని స్వయంగా ఆమె దగ్గర కాళ్ళ దగ్గర పండబెట్టిండనమాట. అసలు కాడికి గుడికి పోయిన ప్రతి ఒక్కరు పొట్టిదాన్ని అయితే ఎంతో ఇష్టపడతారు, ఎందుకేమో మరి అంత క్యూట్గా అసలు అందరి దగ్గరికి పోతుంది, ఎవరి దగ్గర చేసినట్టు ఉండదు. ఇక్కడైతే అక్క వాళ్ళు వాయనం ఇస్తుర్రు అనమాట. అమ్మవారు లక్ష్మీదేవత ఉంటుంది అనమాట. అయితే పసుపు బొట్టు ఇద్దామని చెప్పేసి వచ్చినట్టురు. ఫస్ట్ వాయనం అమ్మవారికి ఇచ్చిన తర్వాత ఫస్ట్ పొట్టిదానికే ఇచ్చిర్రు అనమాట. ఇక్కడ ఆమె పసుపు రుద్దుతుర్రు, ఆమె ఎక్స్ప్రెషన్ చూడండి. అక్కడ దేవుని దగ్గర ప్రసాదం తీర్థం కొంచెం తాగింది, బయటికి తీసుకొస్తే అసలు ఆమెకు మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి చిన్న అమ్మవారిలాగా ఎంత క్యూట్గా ఉంది అసలు పొట్టిదైతే. ఈ గుడికైతే ప్రతి ఒక్కరు ఎవరెవరైతే ఖచ్చితంగా వస్తారు. అమ్మమ్మ అయితే ఆడ కూర్చుంది. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరైతే పొట్టిదాన్ని ఇష్టపడని లేరనమాట. ప్రతి వారం ప్రతిసారి అయితే ఎత్తుకొని ఫొటోస్ అయితే దిగుతారు ఆమెతోటి. మరి ఆమె పెద్ద సెలబ్రిటీ అయినట్టు. ఈ ఛానల్ సక్సెస్ అయితే మా పొట్టిది ఫేమస్ కావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పటికైతే ఆమె అందరి దగ్గరికి పోతుంది కాబట్టి ఎవరు విడిచిపెట్టారు ఆమె.
Very good.
Temple నుంచి వస్తుంటే గిర్ని ఆంటీ పొట్టిదాన్ని తీసుకొని ఇక్కడ మా ఒకసారి ఎత్తుకుంటా అని చెప్పేసి తీసుకుంది, మా చిన్న అమ్మవారు అని చెప్పేసి. సరే ఆంటీ తీసుకున్నా. అమ్మమ్మ అయితే అక్కడ ఇచ్చిన ప్రసాదం ఆమె తినకుండా పొట్టిదాని కోసం తీసుకొచ్చి తిన్నదనమాట. ఇక్కడ ఆఫ్టర్నూన్ అయితే నేను చిక్కుడుకాయ కట్ చేస్తున్నా. బయట కూర్చొని కూల్ వెదర్ ఉంది బయట అయితే, మంచిగా ప్రశాంతంగా అయితే కూర్చున్నా. ఎప్పుడైతే ఎవ్వరు రారు కాబట్టి, మా థర్డ్ ఫ్లోర్ కాబట్టి ఎవ్వరు రానే రారు. ఇక నేనైతే ఇక పొట్టి పొట్టిదాన్ని వండబెట్టి నేనైతే కూర కట్ చేసి వంట అయితే వేసుకుంటున్నా. వీడియోస్ కొంచెం లేట్ వస్తాయి, షార్ట్ వీడియోస్ తీయడానికైతే టైం ఉంటలేదు. లాంగ్ వీడియోస్ తీసిన మస్తు వీడియోస్ ఉన్నాయి, కాకపోతే కొంచెం ఎడిట్ చేయలే, ఫోన్ కూడా అవైలబుల్ లేకుండే, ఉన్నా కానీ టైం లేకుండే ఎడిట్ చేసేటంత. మా పొట్టి చూసారు కదా ఎట్లా సతాయిస్తుంది. ఆమె పడుకున్నప్పుడే ఏదైనా పని చేసుకోవాలి, మేము ఫ్రెష్ కావాలి, మేము తినాలి, మేము ఓన్లీ ఆమె పడుకున్నప్పుడే. అట్లా అని చెప్పి నాకైతే టైం ఉంటలేదు. ఇప్పుడు టూ ఖచ్చితంగా అయితే టూ డేస్కి అయితే ఒకసారి లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. నేను ఇక్కడైతే చిక్కుడుకాయలు చిదిమిన తర్వాత ఇట్లా డైరెక్ట్ కోసేస్తున్నా. అంటే ఇది ఫ్రెష్గా ఉండే, నైటే తీసుకొచ్చింది అత్తమ్మ కూరగాయలు మండే రోజు. ఇక అట్లా అని చెప్పేసి మంచిగా ఉండే, ఏం లోపల ఏం పురుగు లేకుండే. నేనైతే మొత్తం చెక్ చేసిన. ఇట్లా కట్ చేస్తేనే కర్రీ మంచిగా అవుతుంది. చిక్కుడుకాయ లోపల ఉన్న విత్తనాలు అయితే టేస్టీగా అవుతుంది, లేదంటే మంచిగా అనిపించదు నాకు. ఇక చిక్కుడుకాయలు కట్ చేయడం అయితే అయిపోయింది. ఇక మొత్తం ఇక కర్రీ చేసేస్తే అయిపోతుంది. అక్కడ ఉన్న చెత్త అంతా ఒక కవర్లోకి అయితే ఎత్తేసుకున్నా నేను. ఇక ఎంబడెంబడ వేసుకుంటే పని అయిపోతుంది కదా అని చెప్పేసి మళ్ళీ అదంతా ఎవరు చేస్తారు. ఇంకో సైడ్ అయితే కర్రీ అయితే పొయ్యి మీద పెడదామని చెప్పేసి ఆ చిక్కుడుకాయలు అయితే కడుక్కుంటున్నా నేను. నా స్టైల్లో చిక్కుడుకాయ కర్రీ ఎట్లా చేస్తారో చూడండి. నేనైతే చిక్కుడుకాయ ఆలుగడ్డ మెంతం కూర కాంబినేషన్ అంటే నాకు మస్తు ఇష్టం. అది కూడా పచ్చిమిర్చి వేస్తే. కాకపోతే నాకు పచ్చిమిర్చి వేసి చేయాలంటే అంత రాదు, కారం పొడి వేసి చేసిన అనుకోండి నేనైతే. అయితే నేను ఓన్లీ ఫ్రై చేద్దామని అనుకున్నా. ఫ్రై చేస్తే అది కొంచెం అయింది, మళ్ళీ లాస్ట్కి కొంచెం అడగంటింది. కాబట్టి నేనైతే కర్రీలాగా అయితే చేసిన. ఇక ఫస్ట్ అయితే ఆయిల్ పోసి కొంచెం జీలకర్ర వేసి కొంచెం కరివేపాకు అయితే వేస్తాను అనమాట. స్టాండ్ అయితే లేదు, స్టాండ్ అర్చన కావాలి ఇంట్లో దగ్గర మర్చిపోయింది అనమాట. అట్లని చెప్పి నేనైతే ఒక చిన్న డబ్బా పెట్టి ఇంకో దానిపైన జీలకర్ర డబ్బా పెట్టిన. అందుకే నేను జీలకర్ర వేయలే, జీలకర్ర తర్వాత వేసిన. మీరైతే ఆయిల్ వేసిన వెంబడే జీలకర్ర వేసుకోండి మర్చిపోకుండా. నేను ఇంకో సైడ్ అయితే చిక్కుడుకాయలు ఇట్లా సపరేట్ చేసి నేను వేసుకుంటా, వాటర్ తొందరగా పోతాయని చెప్పేసి. ఎంబడే ఏమన్నా ఉంటే గిన్నెలు కడుక్కుంటా, తర్వాత గిన్నెలు అయినాయి అంటే నా తరం కాదు. నేనైతే అసలుకి మళ్ళీ ఎక్కువ గిన్నెలు పడ్డాయి అంటే కడుగుతా, అట్లేం ఉండదు. కానీ మళ్ళీ ఎక్కువ గిన్నెలు అయితే నాకు చేయాలనిపించదు పని. అందుకే ఏమున్నా ఎంబడెంబడి అయితే కడుక్కుంటా. ఒక సైడ్ అయితే పసుపు ఉప్పు వేసి అయితే కలిపేసుకున్నా, అట్లా అని చెప్పి తొందరగా ఉడుకుతుంది ఉప్పు వేస్తే అని చెప్పేసి. ఇక ఫ్రై చేసినాక లాస్ట్లో వేస్తా కారం పొడి, లేకపోతే కుంటు వాసన వస్తుంది. ఎంబడే నేను గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటా, నా చేతులు కాలినా పర్వాలేదు, పైన పడుతుంది. ఎందుకంటే పొద్దున్నే గ్యాస్ కడుక్కుంటా ఏమున్నా. చిక్కుడుకాయ వేసిన తర్వాత ఆలుగడ్డ అయితే కట్ చేసుకుంటున్నా, ఎంబడెంబడే వేసుకుంటా. మళ్ళీ తర్వాత దానికి అన్నీ కట్ చేసుకున్నంతసేపు అట్లా టైం అవుతుంది అని చెప్పేసి ఒక సైడ్ కర్రీ పొయ్యి మీద పెట్టేసి ఇంకో సైడ్ ఏమైనా కర్రీ కూరగాయలు ఉంటే కట్ చేసుకుంటా. ఆలుగడ్డ టమాటా అయితే కట్ చేసుకొని పొయ్యి మీద అయితే వేసుకుంటా నేను వెంబడే. కూర అయితే కొంచెం పొయ్యి మీద పెట్టేసిన తర్వాత ఇల్లు ఉక్కున్నా, అదే చిన్న చిన్న చెత్త పడుతుంది అని చెప్పేసి ఏమున్నా ఎంబడే ఊక్కుంటా. డైలీ నేను త్రీ టైమ్స్ అయితే ఖచ్చితంగా ఇల్లు ఊకుతా అనమాట. గిన్నెలు అయితే ఎంబడెంబడే కడుక్కుంటా. ఇక కడగలేనంటే అవైతే సింక్ నిండిపోయి టబ్ అయితే నిండిపోతుంది. ఇక ప్రతి ఒక్కరి ఇంట్లో జరిగేదే, అట్లా ఏముండదు. కాకపోతే ఎంబడి కడుక్కుంటే పని అయిపోతుంది. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి అయితే నేను దంచేస్తున్నా. అప్పటికప్పుడు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇక నేను ఫ్రెష్ ఫ్లేవర్ రావడానికి అయితే నేను కొంచెం ఎల్లిపాయలు ఎక్కువ వేసి దంచి వేస్తాను అనమాట. నాకు అందుకే ఎల్లిపాయలు వేస్తే టేస్ట్ అయితే మస్తు కుదురుతుంది.
ఇక్కడైతే రైస్ అయితే పొయ్యి మీద పెట్టుకుంటున్నా. ఇక రైస్ వండేసి కర్రీ అయితే అయిపోయింది అనుకున్న. లాస్ట్లో కారం పొడి వేద్దామంటే కింద అడుగంటింది. అయితే పై పైది తీసి మళ్ళీ ఏం చేసిన, కొంచెం కొబ్బరి మంచి నువ్వులు వేసి మిక్సీకి వేసి మిక్సీకి పట్టిన పొడిని ఆ కర్రీలో కలిపిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకొని తర్వాత చింతపండు రసం వేసినామంటే టేస్ట్ అయితే ఖతర్నాక్ అవుతుంది. లాస్ట్లో గరం మసాలా అయితే మర్చిపోకండి. గరం మసాలా, కొత్తిమీర. నాకైతే కొత్తిమీర ఉంటే టేస్టే అలాగ ఉంటుంది. ఇక నేనైతే అట్లా చేసిన కర్రీ అయితే చేసిన. కిచెన్ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఒకసారి అయితే కర్రీ పొయ్యి మీద పెట్టేసిన. ఇప్పటికి ఇంకా అడుగు పట్టలేదు, ఇట్లా పొగ వస్తుంది. ఇక క్లీన్ చేసి చూపిస్తున్నా. ఇట్లుంటే ఇంకా టేస్ట్ బాగుంటుండే పచ్చికాయలు వేసి, కాకపోతే అప్పటికే అడుగు పట్టింది. అట్లని చెప్పి నేను ఇంకోసారి రైస్ అయితే వండినా. మేమైతే కుక్కర్లో వండుతాం రైస్ అయితే, బాస్మతి రైస్ లాగా అవుతుంది. కర్రీ చూడండి ఎంత గ్రేవీ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత టేస్టీగా అయిందో. నాకైతే మస్తు కుదిరినుండే. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. మరిన్ని వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దామండి. Thank you for watching and please subscribe to my channel.